Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పబ్బిళ్ళలు. ఇది ఒక్కొక్క ఏరియాలో అయితే చెక్కలు అని కూడా పిలుస్తారు. మా ఏరియాలో అయితే మేము పబ్బిళ్ళలు అని పిలుస్తామండి. ఇవి ఒకటి కావాలి తినాలనుకునేవారు మళ్ళీ ఇంకా కావాలి అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. దీని ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలండి. ఇందులో ఒక రెండు కప్పులు బియ్య పిండి వేసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యంతో పిండి కొట్టించుకున్నాను. ఈ పిండిలో ఒక హాఫ్ కప్ వచ్చి పెసరపప్పు నానబెట్టుకున్నానండి. ఆ పప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలండి, తెల్ల నువ్వులు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, అలాగే బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన ఒక కప్పు వరకు కరివేపాకు వేసుకోవాలండి. అలాగే అల్లం తురుమును కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ గట్టిగా ముద్దలాగా పిండి అనేది కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగానే వేసుకోవాలండి వాటర్ అనేది, మరి ఎక్కువైతే కూడా సరిగా రావు. ఈ విధంగా ముద్దలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న సైజులో ఉండలు చేసుకోవాలండి. ఈ విధంగా పిండి అంతటిని మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండలు చేసుకున్న వాటిని పక్కన పెట్టేసిన తర్వాత ఒక స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఇంకొక స్టవ్ పైన మనం ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఇలా బోర్లించి కొద్దిగా వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక కవర్ని తీసుకొని చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి. దీనిపైన ఇప్పుడు కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ రాసుకున్న తర్వాత ఒక్కొక్క ఉండను తీసుకోవాలి. కొద్దిగా అట్లా ప్రెస్ చేసి మనం ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని ఇలా వెడంగా ఉంటే సరిపోతుంది కింద అడుగు అనేది. ఈ ఉంట పైన ఇట్లా మనము ప్రెస్ చేస్తే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. మనం చేత్తో ఒత్తుకోవాల్సిన పని లేదు, అది కూడా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా నూనెలో వదలాలి.
ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ బబుల్స్ అనేది ఆగిపోతే పబ్బిళ్ళు అనేది కాలిపోయినట్లే. ఇవి కాలిన తర్వాత తీసేసి మిగతా వాటిని కూడా అన్ని పబ్బిళ్ళల్ని కాల్చుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్కి అయినాయండి. ఇంకా హాఫ్ కప్ హాఫ్ అనేది ఇంకా మిగిలి ఉంది పిండి. అంతే అండి, చాలా ఈజీ చేయడం అనేది. టేస్టీగా ఉండే పబ్బిళ్ళలు రెడీ అయిపోయినట్లే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.